ఎడిఫై స్కూల్స్ అధినేత ప్రణీత్ పెనుమాడు స్థాపించిన ప్రణీత్ ఫౌండేషన్ రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందని రక్తదాన శిబిరంలో పాల్గొన్న రక్తదాతలు పేర్కొన్నారు. తిరుచానూరు వద్ద గల శ్రీ పద్మావతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ వారి Edify schools Sri Padmavathi school of nursing కాలేజీలో ప్రణీత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎడిఫై స్కూల్స్ అధినేత ప్రణీత్ పెనుమాడు శ్రేయోభిలాషులు, స్నేహితులు, విద్యార్థులు మెగా బ్లడ్ క్యాంప్లో పాల్గొన్నారు. ఈ రక్తదాన శిబిరంలో దాదాపుగా 100 మందికి పైగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్లడ్ క్యాంప్ నిర్వాహకులు మాట్లాడుతూ సమాజానికి తన వంతు సేవలు అందించడానికి సంయుక్తంగా కలిసి మంచి సమాజాన్ని నిర్మిద్దాం అనే నినాదంతో ప్రణీత్ ఫౌండేషన్ స్థాపించబడిందని తెలిపారు. అలాగే రక్తదాతలు మాట్లాడుతూ ప్రణీత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందని, రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. సమాజానికి తన వంతు సేవలను అందించడంలో ప్రణీత్ పెనుమాడు ఎప్పుడూ ముందంజలో ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ పద్మావతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ సిబ్బంది, ఎడిఫై స్కూల్స్ పిఆర్ఓ రాజేష్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
I'm so happy to be a part of this blood donation camp on behalf of Mr. Praneeth Garu.
భాగంగా మేమందరం బ్లడ్ డొనేట్ చేశాము. ఫ్యూచర్లో ప్రజలకు ఉపయోగపడే మరిన్ని కార్యక్రమాలను నిర్వహించాలని కోరుకుంటున్నాను.